పదాలని నాకు వినిపించాడు అధ్యక్ష. నువ్వెవరో హత్యకి ప్లాన్ చేస్తున్నావు, నీ వెనక యరపతినేని శ్రీనివాసరావు, ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మీ అందరూ కలిసి 2 కోట్ల సుపారీ ఇచ్చి హత్యకు ప్లాన్ చేస్తున్నారు, ఏం జరిగినా నీదే బాధ్యత అని చెప్పి లేని ఒక కట్టుకథను సృష్టించి నన్ను భయపెట్టే ప్రయత్నం చేశాడు అధ్యక్ష. నేను ఒకటే చెప్పాను అధ్యక్ష, హత్య చేయాలంటే కోట్లు అవసరం లేదు, 2 కోట్లు అవసరం లేదు అధ్యక్ష. నేను అటువంటి ప్రయత్నాలు చేయటం లేదు, మీకు ఎవరో తప్పుడు సమాచారం ఇచ్చారు, మీరు సరిదిద్దుకోండి అని చెప్పాను అధ్యక్ష. అంటే ఏదో ఒక ఎలిగేషన్ వేసి మా మానసిక స్థైర్యాన్ని దెబ్బతీసి మమ్మల్ని బెదిరించే ప్రయత్నం చేశాడు సీతారామాంజనేయులు అధ్యక్ష. ఇలా అనేక కేసుల్లో మరి పల్నాడు ప్రాంతంలో మాచర్ల, గురజాల్లో అనేక హత్యలు, అనేక మంది చనిపోయారు అధ్యక్ష. చివరికి దౌర్భాగ్యం ఏంటంటే అధ్యక్ష, ఒక బాధితుడు పోలీస్ స్టేషన్కి వెళ్తే ఫిర్యాది ముద్దాయి అవుతాడు, ముద్దాయి ఫిర్యాదు అవుతాడు అధ్యక్ష. ఇంతకన్నా దౌర్భాగ్యం మరి ఈ రాష్ట్ర చరిత్రలో కాదు, ఈ దేశ చరిత్రలో ఎక్కడా ఉండదు అధ్యక్ష. చివరికి పోలీస్ స్టేషన్ పోవటానికి హోంమంత్రి గారిని కోరుతా ఉన్నాం, ఆ రోజుల్లో ఎంతమంది వాళ్ళకి వ్యతిరేకంగా కేసులు రిజిస్టర్ చేశారో ఒక్కసారి పరిశీలించండి అధ్యక్ష. ముద్దాయిలందరూ తెలుగుదేశం వర్గీయులే. చివరికి రాత్రులు తీసుకురొచ్చి చంద్రయ్య హత్య జరిగిన గ్రామంలో తెలుగుదేశం వర్గీయుల మీద రాత్రులు తీసుకొచ్చి వాళ్లే ఆయుధాలేసి ఆర్మ్స్ యాక్టు, మర్డర్ స్కెచ్ ఇవన్నీ పెట్టి 2 కేసులు బనాయించారు అధ్యక్ష. 2.5 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం నేను చేశాను, మాచర్ల నియోజకవర్గ ప్రజలు చేశారు. ఈ మాచర్లకి పల్నాడుకు పట్టిన శనిని మరి విడుదల చేయాలని చెప్పేసి, మాచర్లలో స్వేచ్ఛ స్వాతంత్రాలని ప్రసాదించాలని చెప్పేసి మా ప్రయత్నం మా ప్రజల సహకారంతో నెరవేరినందుకు సర్వదా కృతజ్ఞతలు అధ్యక్ష. అధ్యక్ష, పల్నాడులో ఓ సామెత ఉంది, చెప్పుకుంటూ పోతే శాంతాడుందే శానమ్మ అని. వీళ్ళ దుష్ట చరిత్రని చెప్పాలంటే 18 పర్వాలు కూడా సరిపోవేమో అధ్యక్ష.
విక్రమార్కుడు ఒక్కొక్క మెట్టు ఎక్కుతుంటే ఒక్కొక్క బొమ్మ కథ చెప్పినట్టుగా ఏ నియోజకవర్గాన్ని కదిలించినా, ఏ కులాన్ని కదిలించినా, ఏ వర్గాన్ని కదిలించినా, ఏ మతాన్ని కదిలించినా, ఏ ప్రాంతాన్ని కదిలించినా మరి వీళ్ళ నీచపు పరిపాలన గురించి ఆ రోజు శాంతి భద్రతలు ఏ విధంగా ఉన్నాయో మరి తెలుస్తుంది. శాంతి భద్రత గురించి మాట్లాడితే ఆ శృంగార రత్నాలు శాంతి ఎవరు, ఆ భద్ర ఎవరు అనే పరిస్థితి అధ్యక్ష. శాసనసభ సాక్షిగా శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులు నిస్సిగ్గుగా నిర్లజ్జగా ఎన్ని విషయాలు మాట్లాడారో ఈ రాష్ట్ర ప్రజలందరూ గమనించారు అధ్యక్ష. ఎలా ఉందంటే దూడ ఆవు చేలో మేస్తుంటే దూడ గెట్టును మేయదన్నట్టుగా ఆనాటి 5 ఏళ్ల పరిపాలన కొనసాగింది అధ్యక్ష. అధ్యక్ష, సమయాన్ని మీకు ఎక్కువగా వృధా చేయను. ముందుగా మన రాష్ట్రంలో కౌరవ సభను పారద్రోలి గౌరవ సభని ఏర్పాటు చేసిన ఈ రాష్ట్ర ప్రజానీకానికి తలంచి నమస్కరిస్తున్నాను అధ్యక్ష. నాకు శాసనసభ్యుడిగా అవకాశం ఇచ్చి నా గెలుపుకు కృషి చేసిన గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారికి, కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, యువ నాయకులు చంద్రబాబు నాయుడు గారికి, యువ నాయకులు లోకేష్ గారికి అధ్యక్ష, ఆయన కూడా యువ నాయకులే. ఎందుకంటే 75 ఏళ్ల వయసులో కూడా మాకన్నా చురుగ్గా మరి ఆయన పనిచేస్తున్నారు. నేను తరచూ ఆ మాట చెప్తా కాబట్టి ఆయన కూడా యువతలో చేర్చాను. అలాగే భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారికి, ఎన్డీఏ కూటమి సభ్యులకు, కార్యకర్తలకు, నాయకులకు అందరికీ హృదయపూర్వకమైన నమస్కారాలు అధ్యక్ష.
మొత్తం ఎన్ని కేసులు ఉన్నాయండి?
అధ్యక్ష,
మొత్తం ఎన్ని కేసులు పెట్టారు మీ మీద ఆ పీరియడ్లో?
నా మీద ఒక 8 కేసులు పెట్టారు అధ్యక్ష.
నాకన్నా తక్కువ.
చేయటానికి మా కాడేముంది అధ్యక్ష, సక్రమంగా చేయటానికి మా దగ్గరే ఉంది. ఈరోజు సక్రమంగా చేయటానికి మా చేతులు మీరే కట్టేశారు కదా అధ్యక్ష. ఎన్నో ఎమోషన్స్ ఉన్నాయి, గుండెలు రగిలిపోతూ ఉన్నాయి. అధ్యక్షుడు ఒక్క మాటకి కట్టుబడి ఈరోజు కార్యకర్తల్ని కంట్రోల్ చేయడానికి వాళ్ళని తిడుతూ వాళ్ళతో నేను తిట్టించుకుంటూ మా కష్టాలు ఆ పయ్యోడికి తెలుసు అధ్యక్ష.
అందరికీ ఎమోషన్స్ ఉంటాయి అధ్యక్ష. అయినప్పటికీ ఒక మంచి ప్రభుత్వం, ఒక మంచి పరిపాలన జరగాలి, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలి అనే నాయకుడి సంకల్పానికి కట్టుబడి ఈరోజు రాష్ట్రంలో తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు అందరూ పనిచేస్తున్నారు అధ్యక్ష. ఒక్క క్షణం, ఒక్క అవకాశం ఈ విధంగా రాష్ట్రాన్ని ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డికి ఒక్క అవకాశం ఇస్తే నాశనం అయిందో, ఒక్క అవకాశం మాకు కానీ ఇచ్చున్నట్టయితే ఈరోజు తొడలు కొట్టే పరిస్థితి ఉండదు అధ్యక్ష. జగన్మోహన్ రెడ్డి అనుకోకి రాష్ట్రం వదిలిపెట్టి పారిపోయి ఉండేవాళ్ళు. దాన్ని చంద్రబాబు నాయుడు గారి మంచితనాన్ని, మరి దూరాలోచనని గ్రహించకుండా ఈరోజు కూడా వచ్చి తొడలు కొడుతున్నారు అధ్యక్ష. అయినా సంయమనంతో వ్యవహరిస్తా ఉన్నాం. మాకు తెలుసు అధ్యక్ష, 5 ఏళ్ళు ఎన్ని బాధలు పడ్డామో, ఎన్ని అవమానాలు పడ్డామో, ఎన్ని అరాచకాలకి, దోపిడీలకి, ఆర్థికంగా కూడా బలవంతంగా ఆస్తులు రాయించుకున్నారు అధ్యక్ష. వీటన్నిటికీ న్యాయం ఎలా చేయాలి? ఆ పరిస్థితుల్లో తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు ఎంతో ఎమోషన్స్ ఉన్నాయి అధ్యక్ష. ఒకప్పుడు పార్టీ విధానానికి, గీతకి కొద్దిగా ఆ ఎమోషన్స్ మీద దాటి ఉండొచ్చే అధ్యక్ష ఎవరైనా సభ్యులు. కానీ మా అందరి భావం మరి పార్టీకి నిబద్ధతతో పనిచేయాలి, అలాగే ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే చంద్రబాబు నాయుడు గారికి మద్దతుగా నిలబడాలని అధ్యక్ష. అధ్యక్ష, మరి ఒకప్పుడు గంజాయి అంటే ఏ సాధు, ఒక్కొక్కసారి ఈ వైద్యంలో గంజాయి అవసరం ఉంటుంది అధ్యక్ష. గంజాయి ఎప్పుడన్నా అవసరం అయితే ఏ సాధువు ఉన్నాడు, ఏ గుడి దగ్గర, ఏ మఠంలో ఏ సన్యాసి ఉన్నాడో ఎత్తుక్కునేవాళ్ళు అధ్యక్ష. జగన్ రెడ్డి పుణ్యాన ఆ ఇబ్బంది లేకుండా చేశాడు అధ్యక్ష. అన్ని చోట్ల మరి గంజాయి దొరుకుతూ ఉంది. గంజాయి అంటే ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణ కాదు అధ్యక్ష. ఒకప్పట్లాగా గంజాయి కావాలంటే కేర్ ఆఫ్ అడ్రస్సు, అలాగే ఏమైనా డ్రగ్స్ కావాలన్నా మరి స్వేచ్ఛగా ఈ రాష్ట్రంలో దొరికే పరిస్థితిని కల్పించిన గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అధ్యక్ష.
ఇందాక చెప్పాను అధ్యక్ష, మరి ఎన్నో సవాళ్లు ఎదుర్కొని పోలీస్ శాఖ గర్వంగా కాలరేసిన మన ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖ గత పాలకుల మరి వారి ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసి అధికారులతో బెదిరించి కింద నుంచి పై అడ్డగోలు పనులు వాళ్లతో చేసి వారి నైతిక సామర్థ్యాన్ని, నిర్వహణ సామర్థ్యాన్ని దెబ్బతీశారు అధ్యక్ష. అలయన్సులు ఇవ్వలే, వీకెండ్ లీవ్స్ అన్నారు, మభ్యపెట్టారు అధ్యక్ష. ఏ ప్రభుత్వమైనా జీతాలు పెంచిన ప్రభుత్వాన్ని చూశాను కానీ పాపం 5 ఏళ్ళు అడ్డమైన సేవలు చేయించుకున్నారు అధ్యక్ష పోలీస్ శాఖతోటి. చివరిలో వాళ్ళకే వాతలు పెట్టాడు అధ్యక్ష. కానిస్టేబుల్ దగ్గర నుంచి పై అధికారి దాకా అందరికీ వాతలు పెట్టాడు అధ్యక్ష. పాపం లేటుగా అర్థమైంది పోలీస్ సోదరులందరికీ కూడా. ఈరోజు నియోజకవర్గాల్లో చూస్తే పోలీసు వాహనం ఒకటి కదిలే పరిస్థితిలో లేదు అధ్యక్ష. కొంతమంది అయితే ప్రైవేటు వాహనాలను అద్దెకు తీసుకొని నడుపుతున్నారు. వాటిని మరి ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. పోలీసుల బలగాల్ని ఆత్మస్థైర్యాన్ని పెంపొందించేందుకు 900 కోట్ల రూపాయలు బకాయిలుంటే అందులో 250 కోట్ల రూపాయలు మరి మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చెల్లించడం జరిగింది అధ్యక్ష. ఆధునీకరణ కోసం 61 కోట్ల రూపాయలు కేటాయించడం.